Hey guys, good morning. So Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక న్యూ అప్డేట్తో వచ్చాను. అది ఏంటి అంటే, మనకు తెలుసు దగ్గరలో మనకి లైక్ క్రిస్మస్ ఫెస్టివల్ అనేది ఉంది. అందుకు గాను నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో డిస్కౌంట్ ఇస్తున్నాను. లైక్ ఆ కోర్స్ వచ్చేసి మనకి S A P FICO S four HANA. ఎవరైతే సాఫ్ట్వేర్లో జాబ్ తెచ్చుకోవాలి, ఎవరైతే ఎస్ఏపి నేర్చుకోవాలి అని ఎవరైతే ఉంటారో ఈ యొక్క ఆఫర్ని కంపల్సరీగా ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. ఓకే, హైదరాబాద్ బెంగళూరుకి వెళ్ళి అక్కడ చాలా అమౌంట్ మనం పెట్టేసుకొని నేర్చుకోవడం కంటే ఓన్లీ ఫైవ్ థౌజండ్తోనే. సో మన రేట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ థౌజండ్. ఫైవ్ థౌజండ్కి నేను ఎస్ఏపి నేర్పిస్తున్నాను. మీరు మీ ప్లేస్లోనే ఉంటారు. ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీకు ఫైవ్ థౌజండ్కి ఎస్ఏపి నేర్పించడం జరుగుతుంది. ఆ కోర్స్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా నేను ఆల్మోస్ట్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. వీలైతే నాకు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. సో కోర్స్ కంటెంట్ ఏముంటుంది అనేది కూడా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆఫర్ని కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా ఈ యొక్క ఆఫర్ని ఉపయోగించుకోండి. ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఎలా ఉంటుంది, దాని వర్క్ స్టైల్ ఎలా ఉంటుంది పూర్తిగా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో ఈ ఆఫర్ ఓన్లీ క్రిస్మస్ ఫెస్టివల్కే ఇస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో నేర్చుకోవాలని ఎస్ఏపి, దాని మీద జాబ్ చేయాలని ఎవరికైతే ఉందో ఈ యొక్క ఆఫర్ని కంపల్సరీగా ఉపయోగించుకోండి. ఓకేనా? So thank you.